మోసం అనేది లేదు అని తెలుసుకుంటే అదే మోక్షం. మోసం ఉండాలి అనుకుంటే బంధం, లేదు అనుకుంటే
ఈ గొడవంతా దేనికి, నన్ను నన్నుగా ఉండనియరు వీళ్ళు అని అనిపించిందా ఎప్పుడైనా మీకు? మాలాంటి వాళ్ళు?
ఇప్పటి వరకు నా మీద మంచి వాళ్ళు వచ్చినారే కానీ నా మీద దుర్మార్గులు చెడ్డవాళ్ళు కాదు. అనేది ఆ ప్రశ్నే రాలేదు.
ఇంత ఆనెస్టియా?
మేమందరం మీకన్నా ఉత్తములమే. మేమందరం మీకన్నా ఉత్తములమే, ఉత్తములమే.
ఉత్తములే, అలా సందేహం లేదు.
ఏంటండి ఇది? ఏంటి గురువు గారు?
అదే కదా అంటే అందుకని గురువు
ఏంటండి ఇది?
మీరు ఎన్ని ఫిల్టర్లు పెట్టినా అందుకనే వస్తూనే ఉన్నారు ఇంకా.
అది మనం ఏం చేస్తాం,
అదే
వాళ్ళ కర్మ.
నాకు అక్రమ సంబంధాలు ఉన్నాయి, నాకన్నా మీరందరూ ఉత్తములు.
ఎవరు చేస్తారు? ఎవరు చేస్తారు? ఏంటండి ఇది?
అదే.
మీరైతే కలియుగంకి సెట్ కారు గురువు గారు, కలియుగంలోకి సెట్ కారు మీరు. ఈ స్పిరిచువాలిటీ మీద జరుగుతున్న వ్యాపారంలో you are an unfit. నేను మంచోడిని, నేను బాగుపడ్డాను, మిమ్మల్ని బాగుపరుస్తారండి అని పిలుస్తున్నారు అందరూ.
దేవుడు నా గురువు అదే చెప్పింది, నీకు దర్శనం, నీ దర్శనం కోసం కుక్క కూడా రాదు, నీకు దర్శనం ఇచ్చేదానికి నేను లోపలికి వస్తాను, అది ఒక్కటి గుర్తు పెట్టుకో చాలు అని. అది నాకు దర్శనం ఇచ్చేదానికి మీ రూపాల్లో వస్తున్నదే కానీ నా దర్శనానికి ఎవరు రాలేదు. సాక్షాత్తు గురువే చెప్పినాడు. అందువల్ల ఆ గురువాక్యం తప్పు కాదు.
నా వైపు నుంచి చూస్తే మీరు నా ప్రపంచంలో భాగం, నా ప్రపంచం. మీ వైపు నుంచి చూస్తే నేను మీ ప్రపంచం.
అంతే కదా.
అంతే
ఎవరి కాలం వాడిదే కానీ ఇద్దరు ఒక కళ్ళను కలలేరు కదా.
అంతే. ఒకే కళ్ళు కనలేరుగా. ఆధ్యాత్మికత ఒక్కరిదే అంటే మొదట అర్థమయ్యేది కాదు. ఈ కళ విషయం బయటకు వచ్చాకే పూర్తిగా అర్థమైంది. అది కళ అంటే ఏంటో చెప్పాకే. ఎంతసేపు బయట అందరూ కళ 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 అని చెప్తారు కానీ నిజమేంటో తెలియలేదు. మీరు పరిచయం అయ్యాకే తెలిసింది ఆ నిజం.
నిజమనేదే కళ. అది
అది నిజం అనేదే కళ అని తెలిసింది.
ప్రతి ఆలోచన ఒక కళ, ప్రతి ఆలోచన ఒక కళ.
ప్రతి ఆలోచన ఒక అక్షరం అయితే ప్రతి అక్షరం మధ్యలో తెల్ల కాగితం సదా అలా ఉంది
ఒక రకంగానే అన్ని అక్షరాలు.
అన్న అక్షరం.
ఎక్కడ మీ మనసు ప్రశాంతంగా హాయిగా ఆనందంగా ఉన్నట్టు అనుభవం కలుగుతుంది. అదే దేవాలయం. అది కలిగినప్పుడు దేవాలయం కూడా దేవాలయం కాదు. సాధు రోడ్ సైడ్ లో దుమ్ము కొట్టుకొని పడుకోతున్నాడు, చూసుకొని ఏదో తాగేసి కొట్టుకుంటున్నాడు, దాన్ని ఇంజెస్ట్ చేసి ఇంకొకటి శివాలయం గోడ కట్టుకొని పద్మాసనం నిద్రపోతుంటుంది. వాడు చూసి ఏమనుకుంటారంటే ఐదుగురు మహాత్ముడు ధ్యానంలో ఉన్నాడు. అది లోకనీతి. కాబట్టి సత్యం అనేది వాళ్ళు
రిలేటివ్.
చూసిన కంటితో చూసిన సత్యం కాదు అంటే ఈ అర్థంలో చెప్పారు పెద్దవాళ్ళు.
చూసేది సత్యం కాదు, కానీ నీకు ఏది అనుభవం అయిందో అదే సత్యం. అది
లతా తిరగడాలి కదా, మూడు తలకాయలు ఉంటే ఆ ఇంట్లో పెళ్ళాం బయటికి రాని మనం దండం పెట్టుకుంటాం.
గొప్ప గొప్ప శక్తులు ఉన్నాయని.
మూడు తలకాయలు ఆగిపోతారు కాబట్టి మనం నోకుతున్నాం. లేకపోతే మన ఇంట్లో మనం స్టార్ట్ అయిపోయాం.
రామా, ఏది ఎలా ఉండాలో అలా ఉంది. నువ్వు ప్రాధాన్యత ఇచ్చావు కాబట్టి విశేషమైంది అంతే అంటారు.
అంతే ఉన్నది
ఉన్నది
అది అలా ఉండటము ధర్మం న్యాయం అట్లా కానీ అది ఉనికి ఉండదు.
సహజం.
ఉనికి ఉందంటే ఈశ్వరుడు నిర్ణయం. అంతేగాని వాడు తప్పు చేసినాడు అంటారు. ఎన్ని ప్రపంచ యుద్ధాలు జరిగినాయి అంటే జరిగినాయి. జరగటం న్యాయం, ధర్మం, అందువల్ల జరిగింది. జరగకపోతే వాడు అంతమంది చచ్చిపోకపోతే ఇంకేవాడైపోతుంటారు.
ఇంకెంత జనాభా అయ్యేది?
అందుకని తిరిగి చూస్తే మనకు భగవంతుడి నిర్ణయం తెలుస్తుంది. అంతేగాని రాబోయే భవిష్యత్తు గురించి ఆలోచిస్తే తెలియదు. మనం అనుకుంటాం భవిష్యత్తు ఇట్లున్నారు అనుకుంటాం. అది జరిగింది దైవ నిర్ణయం.
ఒకేలాగా పుట్టిన వ్యక్తులు జ్ఞానంలో డిఫరెంట్ డిఫరెంట్ ఎందుకు ఉంటున్నట్టుంటారు?
జ్ఞానమే ఆ డిఫరెన్స్ అనిపించేది జ్ఞానం వల్లే. నిజంగా నీకు జ్ఞానం ఉంటే అది సాక్షి ఆ విధంగానే ఉండాలి. నువ్వు కోరినట్టుంటే అంతకన్నా దరిద్రంగా ఇంకొకటి ఉండదు.
మళ్ళీ కంపారిజన్ వస్తుంది, ఫలానా వ్యక్తి ఈ పని బాగా చేయగలుగుతున్నాడు, నేను ఎందుకు చేయలేకపోతున్నాను అని అదొక.
గతం ఏదైనా సరే అది ఈశ్వరుడు.
ఇప్పుడు నేనెవరినని ఆత్మవిచారణ ఎంతవరకు ఉపయోగపడుతుంది? కొన్ని పాత వాసనలు, పాత కోరికలు అధిగమించేందుకు.
పాత వేరు కొత్త వేరు. ఇప్పుడు ఉన్నది ఇదే సహజం, ఇదే న్యాయం, ఇదే ధర్మం. అది అలాగైనా ఉంది.
మరి నేను మారాలని అది ఆలోచన కలగటం.
అది కూడా అనుభవం, నిజం కాదు. అది ఆలోచన నిజం కాదు. ఆలోచన అంటేనే నిజం కాదు అని అర్థం.
మరి ఆలోచన నిజం చేసుకుని నేను ప్రయత్నం చేయటం మారాలని.
అది కూడా దీనిలో భాగం కాదు. నిజంలో నువ్వు ఉండవు, నువ్వు ఉంటే నిజం కాదు. నువ్వే లెక్క వేసుకో, నేనున్నానా లేదా. నేనున్నాను అని అనిపిస్తే ఏది నిజం కాదు, నీ అనుభవం.
నిజం కాదు,
నిజమైతే నువ్వు ఉండవు. ఇప్పుడు గాఢ నిద్రలో ఈ ప్రశ్నలు, ఈ జవాబులు ఇవన్నీ ఉండవు.
లేదు.
అది నిజం. ఒక ఇంటికి తాళం వేసింది, దాంట్లో ఒకడు పోతూ ఎవరింట్లో అంటే ఎవరు లేరు అని సమాధానం వచ్చింది. సరే వీడు 10 అడుగులు వేసినాక వీడి డౌట్
ఏమని చెప్పారు?
ఎవరు చెప్తారు?
తాళం వేసింది, ఎవరు లేకపోతే ఎవరు లేరు, ఎవరు చెప్పారు, కాబట్టి ఎవరో ఉన్నారు అని.
ఎవరు చెప్తున్నారు?
అట్లా భగవంతుడి విషయంలో కూడా ఎవరో ఉన్నట్టు అనుభవం అవుతుంది. అది అనుభవాన్ని లెక్క చేయకుండా మనం నడుస్తూ పోతూ ఉంటాం. కొంచెం దూరం పోయినా ఎవరు ఆ ఇంట్లో చేరి ఎవరు లేరు, ఎవరు ఉండారు అనేది అది అంతరాత్మ అనుభవం. అదే దేవుడు.
మీ జీవితం అంటే నేను ఎందుకు నా శరీరాన్ని ఇబ్బంది పెడుతున్నానని దాన్ని అనిపించలేదు. ఇప్పుడు సంకల్పం మారాలి అనిపించలే.
రోజు 10-15 ప్యాకెట్లు తాగి కానీ
ఎప్పుడు అంటే మానే సంకల్పం అది అంటే
డాక్టర్ చచ్చిపోతావన్నారు, మానేసి.
తాగితే చచ్చిపోతాడు. అప్పుడు వదిలేసి నేను దాన్ని వదిలినాను అనే దానికన్నా ఆ అలవాటు నన్ను వదిలేసింది.
అది
అప్పుడు తాగాలని లేదు, తాగే ఎవరైనా తాగుతూ వాసన వచ్చినా కూడా నా బ్రతుకునేది మారుతుంది.
ఇప్పుడు చాలా మంది మానేద్దాం మానుకోలేకపోవడం ఇదంతా ఏంటంటారు
ఏది మీ ఒక్కరి
సంకల్పం అవుతుంది.
సంకల్పం వల్ల జరగదు. మొత్తం లేదు ఒక్కడి సంకల్పమే, అందులో భాగం మీ సంకల్పం.
మానుకోవాలనుకోవడం, మళ్ళీ విఫలం అవటం, మళ్ళీ మొదలెట్టడం, మళ్ళీ విఫలం అవటం, ఉపవాసం ఎప్పుడూ మానుకోవడం, అదంతా స్టోరీలో అంతా బాగుంది.
అవన్నీ నా సంకల్పం అని అనుకోవటమే అహంకారం అన్నారు శంకర్. అది వద్దు అన్నారు. అహం స్వరూపంలో నీ సంకల్పం ఒక భాగం.
మరి నాకు సిగరెట్ తాగాలనిపిస్తుంది, ఇప్పుడు ఈ ఆలోచన ఎవరు కలిగింది అని నేను ప్రశ్నించుకున్నాను అనుకోండి, అది అప్పుడు కొంచెం ఆ మనసులో అనుభవం జరుగుతుంది కదా.
ఎవరికి అనే ప్రశ్న వస్తే అది కరెక్టే, అది రాదు కదా. నా ఆలోచన, నా ప్రశ్న
అప్పుడు మన ప్రయత్నంలో అప్పుడు కొంచెం మనం ముందుకు వెళ్ళటమే.
మనం వెళ్ళటం కాదు, మనల్ని నెట్టడం జరుగుతుంది.
ప్రయత్నము అంతే అంతే.
ప్రయత్నం కూడా ఆ
ఆ
ఆ ప్రయత్నంలో భాగమే ఈ ప్రయత్నం.
ప్రయత్నం
మన ప్రయత్నం కూడా.
నోరు మాట్లాడుతుంటే చెయ్యి పెట్టాలి, ఇది కదులుతా ఉన్నది మాట్లాడుతూ, ఇది మాట్లాడుతుంది, నోరు చూపిస్తుంది.
అదే
ఇట్లా దేని పని అది చేస్తుంది.
దేని పని దానికి.
ఇప్పుడు ఎవరు పాత సినిమాలో యోగి చరిత్రలో కూడా ఆకలితనంగా వేసలో తిరిగే మనిషి ఒక తత్వాలను చేస్తానికి అంటే జీవితం అంటే ఒక మనిషి మారిపోయాడు అంటే దైవ సంకల్పంలో భాగంగానే.
అంటే సంకల్పం ఒకటే, ఆ ఒక్కరినే మనం దైవం. ఏది జరిగినా.